కొరాడ గ్రామంలో ఎమ్మెల్యే పర్యటిస్తుంటే ఓట్లు అడగడానికి ఇంటింటికి తిరుగుతాడు, రోడ్డు వెంట వెళ్తా అడుగుతుంటే ఆపి ఇక్కడ కుర యువత స్థానిక సమస్యల్లో ఒక్కడు కూడా సాల్వ్ చేయలేదు, మీరు ఏమాత్రం చేయకుండా మళ్ళీ ఐదేళ్ళు అట్టు వచ్చారని చెప్పేసి అడగడం జరిగింది. అడిగితే అడిగిన వాళ్ళందరినీ గబగబ పక్క లాక్కెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి వాళ్ళందరినీ గుడివాడ నుంచి గోండాలను వేసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరినీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, అందరినీ కొట్టారు. చాలా దుర్మార్గం. ముగ్గురిని అనవసరంగా చేయి చేసుకున్నావేంటి? అభివృద్ధి చేసావా? ఓకే, చేసింది ఉంటే చూపించు, లేదంటే తలదించుకుని వెళ్ళిపో. వాళ్ళు ఏం తప్పు అడగలేదుగా. ఏంటి మాకు మా పరిస్థితి ఏంటి, మా రోడ్లు ఏంటి ఎట్టు ఉన్నాయి, మా మా బతుకులు ఏంటి ఎట్టు ఉన్నాయని. ఎలక్షన్ కోడ్ వచ్చింది, మీ గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ వెళ్ళిపోబోతుంది. దీని ప్రతీకారం మేము మేము గ్యారంటీగా చూపిస్తాం. ఏం తమాషాగా అనుకుంటున్నారా ఒక్కొక్కరిని? తెలుగుదేశం కార్యకర్తల్ని ఊళ్ళో ప్రజల్ని భయభ్రాంతులు చేసేట్టుగా నువ్వు పర్యటించడం ఎందుకు? నువ్వు నిజంగా చేసింది ఇంతలో చెప్పుకో, ఇది నేను చేశానని చెప్పు. నువ్వు ఒకటే సిగ్గు లేకుండా రోడ్డు మీద పడి తిరుగుతా, పరదాలు కప్పుకుని ఎవరిని దగ్గర రానుకొని తిరుగుతున్నావు. ఇప్పుడు దాకా ఒక్కరోజు వాళ్ళు అడిగితే నీ కోపం వచ్చిందా? పిచ్చి పిచ్చిగా డ్రామాలు వేస్తే దీనికి సరిగ్గా సమాధానం చెబుతాం. ఎలక్షన్ లోపు ఇంకా తెంగరాశాలు ఏ మాకు ముందే చెప్తున్నా, మీ టైం అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి రిపీట్ అయితే మాత్రం యాక్షన్ చాలా సివియర్గా ఉంటుంది. నువ్వు రోడ్డు ఎమ్మటి తిరగలేవు, ఒక్క వీధి కూడా తిరగలేవు. నేను గ్యారంటీగా చెప్తున్నా నీకు, వీధి ఏ వీధి తిరగలేకుండా చేయగలం. ఏ ఊరుకుంటున్నాం కదా అని తమాషకుందేమో, జనాలను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినా కొడితే మాత్రం ఊరుకోమని చెప్తున్నా. నీకు ఏమైనా చేతనైతే నేను ఈ పని చేశాను, మీ ఊర్లో ఈ పని చేశానని చెప్పుకుని తిరుగు. సిగ్గులేదు అసలు, మంచివా నువ్వు?